నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించిన ప్రాంతాన్ని, హౌసులను జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో పరిశీలించి సహాయక చర్యలు ప్రారంభించిన పెద్దాపురం ఆర్డీఓ, హౌసింగ్ జిల్లా పీడీ తదితరులు ఈ గ్రామంలో పర్యటించి సహాయక చర్యలు ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాంతంలో పర్యటించడం జరిగిందని, కలెక్టర్ ఆదేశాలతో ఈరోజు అధికారులు అందరం వరద ప్రాంతానికి దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి ఎంత మేరకు ఇల్లు డ్యామేజ్ అయ్యాయో రిపోర్టు తయారు చేయడం జరుగుతుందని తెలియజేశారు.
కనపడ దొరవారు.
రాజు సార్ వచ్చామని సార్ నాలుగింటికి రమ్మని.
కట్టుకుంటా అమ్మన్నాను. ఇల్లు చేసి మళ్ళీ కొత్త ఇల్లు కట్టుకుంటావా అంటున్నాను.
రమ్మను.
మీది ఎవరిది?
జనం ఉన్నారా?
మీ
జనం ఉన్నారు కదా.
ఇది ఎవరమ్మా? మీ మీ అత్తగారు, మీ నాన్నమ్మ, మీ అత్తగారమ్మ.
ఇల్లు ఇక్కడ కంప్లీట్ చేయమన్నారా?
ఉమ్.
ఆయన కంప్లీట్ చేయమని అంటే మీ స్టాఫ్ ఎన్నింటికి వచ్చారు తెలుసండి?
తెగ వీరే తెగ
పదకొండున్నరకు వచ్చారండి. మీటింగ్ పెట్టాను రమ్మని, పదకొండు బాబు వచ్చారండి.
పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది?
సెక్రటరీ గారు ఆ టైంకి వచ్చింది.
నాలుగు వస్తుందా?
పన్నెండు గంటలకు నేను చెప్పాక పన్నెండు గంటలకు స్టార్ట్ చేశాను.
ఎంతమంది పిల్లలు?
పొద్దున్న అయిపోయాను.
ఉమ్. పిల్లలు చూస్తున్నారు నేను, పర్లేదా? ఇదే ఇల్లా?
అంగన్వాడీలో ఆయా కింద చేసిందండి మొదటి వరకు
మరి ఇల్లు కట్టుకుంటారు? కట్టుకోలేదు.
ఒక్కొక్కరు ఫోన్ చేయడం ఉంటలేదండి వాళ్ళు.
కాస్కో మరి ఇల్లు ఇల్లు ఇస్తాము, మరి నువ్వు కట్టుకోలేవు కదా.
ఆయన ఆయన ఇచ్చేస్తున్నాడు రెడ్డి గారు అండి.
ఇటీవల సంభవించిన వరదలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ గ్రామంకి విచ్చేయడం జరిగింది.
ఏం అడుగుతాడు, ఉన్నారా నలుగురు చూస్తా అంటున్నాడు.
ఈ గ్రామం విచ్చేసినప్పుడు ఈ కాలనీలో ఉన్న చాలా హౌస్లు కూడా డ్యామేజ్ అయిపోయినాయి. అదేవిధంగా ఇంట్లోకి వర్షం, ఇంట్లోకి వరద నీళ్ళు వెళ్ళిపోవడం, అట్లాగే పంటలు దెబ్బతింటం కూడా జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు ఈ గ్రామంకి వచ్చి మనకి హౌసెస్ ఏ మేరకు డ్యామేజ్ అయినవి అని చూడమని చెప్పినారు. స్థానిక శాసనసభ్యుల వారు కూడా ఇప్పుడు మనం సమావేశం అవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన స్థానిక తహసీల్దార్ గారు, ఎంపీడీ హౌస్ నుంచి ఎంపీడీఓ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఈఈ గారు అందరూ కూడా వచ్చి హౌసెస్కి ఏ మేరకు డ్యామేజ్ అయిందని వర్ష చేసి ఒక నివేదికని తయారు చేసి గౌరవ కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుందండి.
Okay sir.